ఓం గణేశాయ. మీరు చూస్తున్న ఎక్స్క్లూజివ్ ఈ వినాయకుడి విగ్రహం పద్నాలుగో శతాబ్దం నాటి విగ్రహము. ఇది అద్దంకి మండలం చిన్నకొత్తపల్లి గ్రామంలో బయటపడింది. ఇటీవలే వీళ్ళు ఈ కాలువ తవ్వుతుండగా శుభ్రం చేస్తున్నారు. ఆ టైంలోనే ఈ ఈ విగ్రహం అనేది బయటపడింది. ఈ ప్లేస్లోనే బయటపడింది. ఇదిగోండి దగ్గరలోనే, ఈ దగ్గరలోనే బయటపడింది. ఇక్కడే కాలువ శుభ్రం చేస్తుండగా బయటపడింది అనమాట. ఈ విగ్రహం దాదాపు అటు ఇటుగా పద్నాలుగో శతాబ్దం నాటి విగ్రహం. చూడటానికి మాత్రం చాలా బాగుంది. తలకట్టుకు సంబంధించి ఏదో డిజైన్ ఉంది. ఆ రోజుల్లోనే చాలా బాగా విగ్రహాన్ని చెక్కటం జరిగింది. ఈ విగ్రహం అనేది పద్నాలుగో శతాబ్దం నాటి విగ్రహం, రెడ్డి రాజుల కాలం నాటి విగ్రహం లాగా కనిపిస్తుంది. ఇంతటి విగ్రహం బయటపడటం, ఎక్కడ రోజు పూజలు చేయటం జరుగుతూ ఉంది. పొద్దున్నే వచ్చి ఈ పక్కన పొలానికి సంబంధించిన వాళ్ళు ఎవరో మొత్తానికి రోజు ఎవరో ఒకరు వచ్చి పూజలు చేయటం, శుభ్రం చేయటం జరుగుతూ ఉంది. పక్కనే శుభ్రంగా నీరు డైలీ కాలువలో వాటర్ వస్తూ ఉండిద్ది, శుభ్రమైన నీరు వస్తూ ఉండిద్ది. చాలా బాగా ఉంది ఈ విగ్రహం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓం గణేశాయ.
ఆ, ఓకేలే.